ఈరోజు మన రెసిపీ వచ్చేసి cauliflower sixty five. మన ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీని చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. ఈ రెసిపీ వచ్చేసి చాలా క్రిస్పీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తే అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టేసుకొని అందులోకి వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ మనకి బాగా మరగాలి. ఇంకా ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ఇంత ఇంత పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. మనకు ఈ విధంగా అయితే ఉండాలి ముక్కలు. చిన్నగా ఉంటే మళ్ళీ మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా ఉంటే కొంచెం బాగుంటుంది మనకు. ఇంకా మనకు వాటర్ అయితే బాయిల్ అవ్వడానికి వస్తుంది కదా, ఇలా బాయిల్ అవుతుండగా ఇంకా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకోవాలి ఈ మరుగుతున్న వాటర్లోకి. ఇంకా మనకు ఇవి ఉడకడానికి మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. ఇంకా ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. వాటర్ అన్ని వంపేసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మనకి ఇవి లైట్గా ఉడికితే చాలు. ఇంకా వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా మైదా అయితే తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవాలి. ఇంకా అన్నీ ఈక్వల్ అయితే తీసుకున్నాను. బియ్యం పిండి కూడా పావు కప్పు అయితే తీసుకోవాలి. ఇదైతే హాఫ్ కప్పు, దీనికి అర్ధం అయితే తీసుకున్నాను అన్ని కొలతలు. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. మనం తినగలంత కారం అయితే తీసుకోవాలి. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ పిండిలో కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చేయితోనే కలిపేసుకుంటున్నాను, మీరు కావాలంటే స్పూన్తో కానీ ఇంకా కలుపుకోవచ్చు.
ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. అంత చిక్కగా ఉండకూడదు, అంత లూజ్గా ఉండకూడదు, మీడియంలో ఉండాలి మనకు. ఇంకా నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఇంకా మైదా అయితే ఇంకా మనకు ఉండలు కడుతుంది కదా, ఉండలు లేకుండా ఫస్టే ముందుగానే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు కారం కూడా చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగినంత వేసుకోండి, తక్కువైతే. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఇలా పొడవుగా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకున్నాను. అలాగే ఇంకా చల్లారిన తర్వాత ఈ గోబీ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ గోబీ ముక్కలు కూడా వేసుకొని, ఇంకా గోబీ అంటే ఏమనుకున్నారంటే మీరు క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని ఇంకా పిండికి బాగా పట్టేటట్లు బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా మనం ఎక్కువ కలపకూడదు, ఇలా బాగా కింద నుంచి పైన వరకు ఇలా బాగా చేతిని ఇలా అనేసుకుంటే బాగా కలిసిపోతుంది మనకు. ఇంకా బాగా ఇలా ముక్కకి బాగా పట్టింది పిండి అయితే. ఇంకా ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు బాగా ఒకసారి క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే బాగా కలిపేసుకొని ఇంకా ఇలా ఒక్కొక్కటి ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. మనం ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు వచ్చేసి ఆయిల్ బాగా ఫుల్ హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇలా ఇంకొక వైపుకి అయితే ఇంకా టర్న్ చేసుకుందాం. ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలి స్పూన్ తోటి. మనం ఇది మంటను అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా మనకు ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలా ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలా అనేసుకొని స్పూన్ తోటి ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ప్లేట్లోకి వేసేటప్పుడే బాగా గలగల సౌండ్ రావాలి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగతా వాటిని కూడా వేసుకుంటున్నాను ఆయిల్లోకి. ఇంకా వేసేటప్పుడు మనకు హై ఫ్లేమ్లోనే ఉండాలి, ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి వేయకూడదు.
ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై అయిపోయినాక వాటంతకు what a విడిపోతాయి ఇవి. ఇంకా బాగా ఇలా స్పూన్ తోటి ఇలా అనేసుకోవాలి. ఇలా కలుపుతూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మనం బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే cauliflower sixty five అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, బయట నుంచి కాకోకుండా. ఇంకా ఇంట్లోనే మనం హెల్తీగా చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు, ఇంటిల్లిపాదికి బాగా నచ్చుతుందండి. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయిన వాటిని ఇంకా ప్లేట్లో కూడా సర్వ్ చేస్తున్నాను. ఇంకా మిర్చి కూడా మనం దాంతో పాటు వేసుకున్నాం కదా, బాగా ఫ్రై అయిపోతుంది, తినడానికి కూడా బాగా వస్తుంది మనకు. ఇంకా కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా అక్కడక్కడ గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇంకా బాగా ఫ్రై అయిపోయిందండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.